చూసారండి డాడీ, చూశారు కదా తాగినప్పుడు చిరంజీవి గారు ఎలా మాట్లాడతారు, కామెడీగా ఎలా ఉంటుందో చూద్దాం. ఎంత ముద్దొస్తున్నా నా జామ్ చెడగ అయినా నీకేట్రా రాజ్, నువ్వు బ్రాగడేస్తే ఎవరైనా పడిపోవాల్సింది అంతే. అయ్య బాబోయ్, ఏడమ్మా ఏడ అలా చూస్తున్నాడు, అందరికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టేవాడుకు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఏడే ఆ ఆ అది సో ఇలాగే గట్టిగా చెప్పండి ఒకసారి అయితే పవన్ కళ్యాణ్ గారు.
ఆ చూడప్ప సిద్ధప్ప, నేను సింహాలంటోని, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటాను, అదొక్కటే తేడా. మిగిలినంత సేమ్ టు సేమ్. ఏదన్నా లాస్ట్ మంచి మంది అయితే అందులో ఉండే కిక్కే వేరప్ప. ఆ, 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 ఆ. ఇల్లు దూరం, దారంతా గతుకులు, ఎంతో దూరం నుంచి ఇక్కడికి విచ్చేశారు మీరందరూ. ఇళ్ళకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఈ దారిలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మిమ్మల్ని నమ్ముకుని ఇంటి దగ్గర చాలా మంది ఉంటారు, వాళ్ళందరినీ కూడా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలని కోరుకుంటూ జై హింద్.
ఈ ఊళ్ళో మొట్టమొదటి కత్త పట్టింది మా తాత, మొట్టమొదటి బాంబు చుట్టింది మా తాత. ఏ మా దగ్గర లేవా కత్తలు బాంబులు, వాటితో నువ్వేంట్రా నన్ను పిక్కేది? నీ దగ్గర ఉండే ఆయుధాల కంటే నా ఆత్మవిశ్వాసం బలమైంది. చావుకు నేను ఎప్పుడు భయపడినా ఆ చావే నన్ను చూసి భయపడుతుంది. అమ్మ తోడనా నరికేస్తా. సో ఇలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు
ఆడపడుచులకు అన్నదమ్ములకు మీ అందరికీ నేను తెలియజేసేది ఒకటే, మన హరిహర బాల నాగేంద్ర స్వామి వారి వార్షికోత్సవాలకి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మా హృదయపూర్వక శుభాకాంక్షలు.
మాడిపోయి నా మానాన్ని నేను మాడిపోయిన మసాలా దోశ తింటంటే నన్ను ఎప్పుడు తీసుకొచ్చావు, ఎలా తీసుకొచ్చావు, అసలు ఎందుకు తీసుకొచ్చి పెట్టిలో పడుకోబెట్టావు నాకు తెలియాలి. అసలు ఎంఎస్ నారాయణ అంటే ఎవరనుకున్నారా? ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా. మందులో సోడా కలుపుకొని తాగే నారాయణ ఎంఎస్ నారాయణ.
బ్రహ్మానంద గారు ఏంట్రా
ఏంటి కాలితో బ్రేకేసా అనుకుంటున్నావా? కాలితో కాదురా, జాలితో బ్రేకేసా. I don't want bloody జఫా.
ఇది చాలా కష్టమైన వాయిస్ అండి. సో అరుంధతి డైలాగ్ ని ముందు కొండవలస గారు లక్ష్మణరావు గారు అదే అయితే ఓకే అంటారు చూడు, ఆయన అరుంధతి డైలాగ్ చెప్తే ఎలా ఉంటది?
వచ్చే అరుంధతి, వాచ్ ఎంతకాలం పడుకోబెడతావు లోపల? ఏంటి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలే, ఎనభై సంవత్సరాలు అయిపోతే ఏమంది పడుకుంటారు అనుకున్నా లోపల లోపల రేపు కొట్టేసుకుంటున్నానే
అనగానే సార్ ఇది రాంగ్ మీరు కూర్చోండి అన్నారు. అనగానే వెనకాల జయప్రకాష్ రెడ్డి గారు, మన గుంటూరు వాస్తవ్యులు జయప్రకాష్ రెడ్డి గారు రాయలసీమ భాషలో,
ఏమి అరుంధతి, ఎంతకాలం పండ పెడతావు మీ లోపల? ఏం ఒక్క తినాలా రెండు తినాలా? ఏమని పడుకుంటాడు మేము గబ్బుదానా? ఏదైనా గట్టం చేస్తాడు అవి స్ట్రైట్గా పడుకుంటే సరిపోదంటే సైడ్కి తిరిగి పడుకుంటా. తొంతంతా ఒకటే నొస్తానదబ్బా. మీరు ఇంకా బయటికి తెచ్చావా లేదా? లోన పంచ నడిచి పెట్ట గబ్బులేసింది అది గబ్బు ముండా అనగానే సార్ అలా తిట్టకూడదు మీరు కూర్చోండి. లాస్ట్కి మన పోసాని కృష్ణమురళి గారు తెలుసుగా, ఆయన మెంటల్ కృష్ణ, ఆయన వచ్చారు.
అరుంధతి నా బంగారు రాజా, I love you. ఇదే మాట నీతో చెప్తే ఏం చేశావు? తీసుకెళ్లి పెట్లో పడుకోబెట్టావు, లోపల మొత్తం తాయెత్తులు చుట్టావు. ఫ్యాన్ ఎవడు పెడతాడు, మీ అయ్య పెడతాడా? అది కాదు అరుంధతి, ఓసారి బయట తలుపు తీస్తే వస్తా, నిన్ను చూస్తా, నీకు I love you చెప్తా. I love you రాజా, ఉంటా రాజా.
సో ఇలా పోసాని గారు చెప్పండి. లాస్ట్కి మన అరుంధతి ఒరిజినల్ వాయిస్ భయ ఎక్కువ పెట్టవా కొద్దిగా ఎక్కువ. ఒసేయ్ అరుంధతి, నన్ను చంపి సమాధిలో కుళ్ళబెట్టిన నిన్ను వదల బొమ్మలే వదల. వస్తా వస్తా కసిగా వస్తా, పగతో నిన్నే తీసుకుపోతా, నిన్ను వదల బొమ్మలే, నిన్ను వదల. నువ్వు నన్ను ఏం చేయలేవురా. ఏం చేయలేదా? ఒంటి గంటకి బస్సు ఉంది, మా వాళ్ళు బయలుదేరాలి. సో బాగుందండి ఒకసారి.
రాధా, ఈ లోకల్లో అందరికీ తెలుసు మనం ప్రేమించుకున్నాము. ఈ లోకల్లో అందరికీ తెలుసు మనం విచ్చలవిడిగా తిరిగాను. ఈ లోకల్లో అందరికీ తెలుసు మన పెళ్లి శుభలేఖల దాకా వచ్చి ఆగిపోయిందని. మాట్లాడవే, అలా నిమ్మకు నీరెత్తినట్టు చూస్తావే? కమా చెప్పు, మాట్లాడు.
సో ఇలాగే నాగేశ్వరరావు గారు మాట్లాడదే ఎవడుందా? అమ్మ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వాయిస్ అడుగుతున్నారు. సో మీకోసం ఒకసారి అందరు గట్టిగా చెప్పండి.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి తమ్ముళ్ళు. ఏ రోజు చూస్తా ఉన్నాం పండగ వాతావరణం. ఇక్కడ మన పల్నాడులో మాచర్ల దగ్గరకు వచ్చి ఎర్రబాలెంలో మన నాగేంద్ర స్వామి గుడి గురించి అడిగితే చెప్తారు. ఎప్పుడు కూడా ఈ పక్కకు వచ్చినప్పుడు మేము చక్కగా చూస్తా ఉన్నాం, దర్శనం చేసుకుంటా ఉన్నాం. అమ్మ ఉంది, ఆమె ఆశీర్వాదాలు తీసుకున్నాం. అందుకే ఈసారి మనం అయ్యాం.
ఈసారి మీ అందరికీ చెప్తా ఉన్నాను తమ్ముళ్ళు, గట్టిగా వచ్చే సంవత్సరం మళ్ళీ కలుద్దాం, ఇంకా జోరుగా సంబరాలు చేసుకుందాం. శ్రీను గారికి చెప్తా ఉన్నాను, వచ్చే సంవత్సరం ఇంకో ఇద్దరు ఆర్టిస్టులు పెంచుదాం, ముందు ముందుకు అలా పెంచుకుంటూ పోదాం. మన ప్రభుత్వం తరపు నుంచి వచ్చే వార్షికోత్సవాలకి రెండు కోట్ల రూపాయలు విరాళంగా ఇస్తా ఉన్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు తమ్ముడు. ఓకే నమస్తే చెల్లెమ్మ, నమస్తే పాప, నమస్తే బాబు. మీ అందరికీ రెండు చేతులెత్తి మొక్కుతా ఉన్నాం సవినయంగా. ఆ బాల నాగేంద్ర స్వామి ఒక్కసారి మనసులో కోరిక గట్టిగా అనుకుంటే మీకు ఆ కోరిక జరిగి తీరుతుందని మనం చేసుకుంటా ఉన్నాం. ఒకటి సున్నా ఎనిమిదికి ఎప్పుడైనా ఫోన్ చేయండి, కుయ్ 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 అని మీ ఇంటి ముందుకు మా వాహనం వచ్చి ఆగుతుందని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. రెండు చేతులెత్తి మొక్కుతూ సవినయంగా. నమస్తే అక్కయ్య, నమస్తే పాప, నమస్తే బాబు, నమస్తే నమస్తే నమస్తే.